పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు చిన్న నిక్కర్తో నందమూరి తారక రామారావు గారి దర్శకత్వంలో నటించిన ఇటు బాలనటుడు కాదు, అటు పెద్ద నటుడు కాదు, అతనే బాలయ్య. నందమూరి బాలకృష్ణ సినీ రంగ ప్రవేశం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తాతమ్మ కలతో మొదలైంది. ఆనాడు దాదాపు నందమూరి తారక రామారావు పోలికలలో ఉన్నటువంటి హరికృష్ణ గాని, నందమూరి బాలకృష్ణ గాని, నందమూరి తారక రామారావు గాని పోలికల్లో ఎక్కువ వీళ్ళు కనపడేవాళ్ళు. అప్పటికే నందమూరి హరికృష్ణ సినీ ప్రవేశం చేసి కొనసాగుతున్నారు. కొత్తగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నందమూరి తారక రామారావు కాంచన జంటగా నటించిన దీనిలో భానుమతి గారు ఒక ప్రత్యేకమైన పాత్రలో తాతమ్మగా నటిస్తూ జరిగింది. ఆ తాతమ్మకు మునిమనుమడుగా రంగ ప్రవేశం చేసింది మన నందమూరి బాలకృష్ణ. నిక్కరు టీ షర్ట్ తో ఈ సినిమాలో అమాయకమైన బాలుడుగా నటిస్తమే కాకుండా మంచి లోకజ్ఞానం ఉన్న చదువుకున్న బాలుడు బాలుడుగా కూడా ఈ చిత్రంలో బాలకృష్ణ కనబడటం జరిగింది. ఈ ఈ సినీ ప్రస్థానం మొదలయ్యి ఇప్పుడు యాభై ఏళ్లు పూర్తవుతున్నాయి. ఈ యాభై ఏళ్లలో నిర్విరామంగా నటిస్తూనే ఉన్నారు Nandamuri Balakrishna. Side roles, villain roles, guest roles లేకుండా ఇప్పటి వరకు హీరోగానే నూట తొమ్మిది సినిమాలు చేశారు. కెరీర్ మొత్తంలో ఈయన పక్కన నటించిన హీరోయిన్స్ నూట ఇరవై తొమ్మిది హీరోయిన్లతో పనిచేయడం జరిగింది. భారతీయ నటుల్లో ఇప్పటి వరకు ఎవరు ఈ రికార్డు సాధించలేదు. అత్యధిక మంది హీరోయిన్స్ తో కలిసి నటించిన భారతదేశ నటుడు, ఏకైక నటుడు బాలకృష్ణ మాత్రమే అని మనం అనుకోవచ్చు. అందుకనే ఈయనకి జై బాలయ్య అంటారు. ఈయన రికార్డు ఇదే కాదు, ఇంకా చాలా ఉంది. ఈయన సినిమాలు వంద రోజులుగా నుంచి వెయ్యి రోజుల వరకు ఆడిన సందర్భాలు ఉన్నాయి. ఈయన నటించిన సినిమాలు ఒక్క రంగానికే కాకుండా social, mythology, historical, folklore, biopic, science fiction ఇలా అన్ని శాఖల సినిమాల్లోనూ ఈయన నటించడం జరిగింది. సక్సెస్ కూడా సాధించారు. అందుకే ఈయనకి జై బాలయ్య అంటారు. అదే కాకుండా తన తండ్రి వారసత్వంగా నటనలోనే కాదు, సినీ రంగంలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా ప్రవేశం పొంది ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయాలు సాధించడం జరిగింది. ఇదే కాదు, వారసత్వంగా వచ్చిన బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా ఈయన సేవా రంగంపై తనదైన ముద్ర వేశారు బాలయ్య. ఇక అభిమానులు మరి ఊరుకుంటారా? ఈ యాభై సంవత్సరాల పండుగని ఘనంగా జరుపుకోవాలని వీరు ఒక ఆహ్వాన పత్రిక కూడా వేస్తూ జరిగింది. మరి ఈ యాభై వసంతాల సినీ రంగ ప్రవేశ సెలబ్రేటింగ్ ఎక్కడ జరుగుద్ది ఏంటి అని ఈ ఆహ్వాన పత్రికలో పూర్తిగా రాయడం జరిగింది. నందమూరి బాలకృష్ణ ఆగస్టు ముప్పైతో యాభై ఏళ్లు సినీ రంగం ప్రవేశం పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగానే ఈయనకు తెలుగు చిత్ర పరిశ్రమ ఆయన్ను ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటిన ఘనంగా సన్మానించాలని నిర్ణయించిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే ఈ ప్రతిష్టాత్మక యాభై వసంతాల బాలయ్య సినీ స్వర్ణోత్సవ సంబరాలను భారీ స్థాయిలో నిర్వహించబోతున్నట్టు ఎన్బీకే ఫ్యాన్స్ కూడా బాలయ్య అభిమానులంతా ఒక టీంగా ఏర్పాటు చేసి అత్యంత వైభవంగా యాభై రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నారు. అయితే తాజాగా చిత్రసీమ నిర్వహించనున్న బాలయ్య సినీ స్వర్ణోత్సవ వేదికకు సంబంధించిన ఆహ్వాన పత్రిక ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. వేడుకకు సెప్టెంబర్ ఒకటిన సాయంత్రం ఆరు గంటలకు హైదరాబాద్ లో నిర్వహించబోతున్నట్టు అందులో రాసి ఉంది. మరి తాతమ్మ కల విడుదలయ్యి యాభై సంవత్సరాలైంది. ఆగస్టు ముప్పైన విడుదలైన ఈ చిత్రం మళ్ళీ అదే ఆగస్టు ముప్పైన ఆగస్టు ముప్పై రాబోతుంది. మరి యాభై సంవత్సరాల ఈ సినీ ప్రస్థానంలో బాలకృష్ణ ఎన్నో విజయాలు, ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు ఎదుర్కోవడం జరిగింది. మరి ఈ అలుపెరుగని నటుడికి మనం ఎంతైనా అభిమానులు తమను అలరించిన ఈ నటుడికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు. బాలకృష్ణ నటించిన ఎన్నో పాత్రలు రాముడుగా, కృష్ణుడుగా, రాజుగా, రారాజుగా, శ్రీకృష్ణ దేవరాయలుగా, మరి అనేకమైన సాంఘిక పాత్రలు, అనేకమైన పౌరాణిక పాత్రలు, జానపద పాత్రలు వేసి సినీ ప్రేక్షకుల్ని తన అభిమానుల్ని అలరించడం జరిగింది. మళ్ళీ ఈ నటుడి యాభై వసంతాల సినీ ప్రస్తావనని మనం కూడా శుభాకాంక్షలు చెబుతాం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడు బాలకృష్ణ ప్రస్తుతం చేస్తున్న మూవీ ఎన్బికే నూట తొమ్మిది అనే సినిమా ప్రస్తుతం చేస్తున్నారు. ఈ సినిమా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ పథకంపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. బాలీవుడ్ నటుడు బాబీ దోవెల్ ప్రతినాయకుడిగా ఓ పాత్రను పోషిస్తూ జరుగుతుంది. ఈ చిత్రానికి సంగీతం తమన్, ఛాయాగ్రహణం విజయ్ కార్తిక్ అందిస్తున్నారు. Thank you.